హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి మరియు పెన్షనర్లకి June నెల జీతాలు, పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం అయితే రావటం జరిగింది. అదేవిధంగా ఒకటవ తేదీ జీతాలు, పెన్షన్లు జమ అయ్యేటువంటి జిల్లాల గురించి, డిపార్ట్మెంట్ల గురించి కూడా తెలుసుకుందాం. పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేరోల్ నందు శాలరీ బిల్స్ అయితే ఈ విధంగా అప్లోడ్ అవుతూ ఉన్నాయండి. ముఖ్యంగా ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన June రెండు వేల ఇరవై ఐదు నెల జీతాలు, పే స్లిప్స్ ప్రస్తుతం జనరేట్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ నెలకు సంబంధించిన పే స్లిప్స్ బిల్ నెంబర్లు జనరేట్ కావడం ప్రారంభమైందండి. చాలామంది ఉద్యోగులకి వారి పే స్లిప్స్లు అందుబాటులోకి అయితే వస్తూ ఉన్నాయి. ఒకటవ తేదీన జీతాలు, పెన్షన్లు ఇవ్వటానికి ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లన్నీ కూడా పూర్తి అయితే చేయడం జరిగింది. ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయుల పే స్లిప్స్లో ముఖ్యంగా నిధి యాప్లోను, నిధి వెబ్సైట్లోను రెండింటిలో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చండి. పెన్షన్లు మాత్రం కేవలం నిధి వెబ్సైట్లో మాత్రమే అయితే పే స్లిప్స్ అనేటివి డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల పే స్లిప్స్ అయితే ఈ విధంగా నిధి యాప్లో మనం ఓపెన్ చేసిన వెంటనే ఈ విధంగా మన యూజర్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేసినట్లయితే మనకి ఈ విధంగా అయితే రావటం జరుగుతుందండి, స్క్రీన్ మీద కనిపించినట్లుగా. ఇక మనము ఏ నెలకు కావాలన్నా కూడా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఈ June నెలకు సంబంధించి ఈ విధంగా పే స్లిప్స్ అయితే ఉన్నాయి. ఒకటికి రెండు సార్లు ఈ పే స్లిప్స్ని అన్నీ గమనించి వీటిలో అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా, మన ఎర్నింగ్స్ కానీ, డిడక్షన్ కానీ, మన పేర్లు కానీ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్న విషయాన్ని ఒకటికి రెండు సార్లు మనము చెక్ చేసుకోవాలండి. ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు అందరూ కూడా ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకొని అందులోని వివరాలను, ముఖ్యంగా జీతభత్యాలు మరియు డిడక్షన్లను క్షుణ్ణంగా సరిచూసుకోవాల్సిందిగా అయితే కోరుతూ ఉన్నారు డీడీఓలు కూడా. ఏవైనా వ్యత్యాసాలు, సందేశాలు కానీ సందేహాలు కానీ ఉన్నట్లయితే సంబంధిత డీవీ డీడీఓ గారి లేదా ట్రెజరీ ఆఫీస్కు వెళ్ళి వెంటనే సరి చేసుకోవాలండి. ఇక జీతాల బిల్లుల పరిస్థితి గమనించినట్లయితే ప్రస్తుతం ఉద్యోగులకు సంబంధించిన జీతాలకు సంబంధించిన బిల్లులు వివిధ దశల్లో అయితే ఉన్నాయండి. ముఖ్యంగా అప్రూవల్ అయిన బిల్లుల వివరాలు గమనించినట్లయితే Kovur, Nellore, water water resource department Anantapuram, Chintalapudi, Eluru, Vijayawada west, Prakasam police department, Nellore education department, Madakasira animal husband Kurnool, Eluru, Razole, railway Koduru, Seethammadhara, Parvathipuram. ఇంకా ఎస్టీఓ గారి పరిధిలో తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలికి సంబంధించిన బిల్లులు అయితే అప్రూవల్ అయ్యాయండి. ఇక కొన్ని బిల్లులు అయితే ఈ విధంగా బిల్ not approved అయితే ఉన్నాయి. మరికొన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే ఉన్నాయండి. ఈ విధంగా బిల్లులు అయితే రకరకాలుగా అయితే ఉన్నాయి. కొన్ని బిల్లులు అటు, కొన్ని బిల్లులు ఈ విధంగా రెండు రకాలుగా అయితే ఉన్నాయండి. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే అన్ని శాఖల బిల్లులు ఇప్పటికే ఆమోదం పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నిధులు అంటే విడుదల కోసం వేచి ఉన్న దశలో అయితే ఉన్నాయండి. అంటే ట్రెజరీ ఆమోదం పూర్తయింది కానీ ప్రభుత్వ నిధుల కోసం అయితే వేచి ఉన్నాయి. బిల్ not approve అంటే మరికొన్ని బిల్లులు, ముఖ్యంగా విద్యాశాఖకు చెందిన ఇంకా బిల్ not approval అయితే ఉన్నాయండి. ఇక ఈ యొక్క సంబంధిత ట్రెజరీ కార్యాలయంలో ఇవి ఇంకా ప్రాసెస్లు అయితే ఉన్నాయి. ఇక ఈ బిల్స్ కూడా బిల్ not approval దశలో అయితే ఉన్నాయండి. కొన్ని బిల్లులు రాబోయే ఒకటి రోజు లేదా రెండు రోజుల్లో ఆమోదం పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్కి అయితే చేరుకుంటాయి. ఇక ఒకటో తేదీన జమ కానున్న జీతాలు డిపార్ట్మెంట్ వారీగా చూసినట్లయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి, హెల్త్ డిపార్ట్మెంట్కి, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు మొదటగా జీతాలు అయితే జమ కానున్నాయండి. ఒకటో తేదీ నుండి జమ కానున్న పెన్షన్లు మిగిలిన డిపార్ట్మెంట్ల ఒకటో తేదీ పైన జీతాలు అయితే జమ కానున్నాయి. ఇక ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఈ సమాచారాన్ని గమనించి తమ యొక్క పే స్లిప్స్ని అయితే ఎప్పటికప్పుడు తనిఖీ అయితే చేసుకుంటూ ఉండడం ఎంతైనా అవసరం అండి. ఖచ్చితంగా చర్య తీసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఇక ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లు పడేటువంటి జిల్లాలో జమ అయ్యే ట్రెజరీ లిస్ట్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. శ్రీకాకుళం, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజాం, సోంపేట, టెక్కలి, ఆమదాలవలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, హిరమండలం, పాత పట్నం, శ్రీకాకుళం, రణస్థలం, విజయవాడ, విశాఖపట్నం, అనకాపల్లి, భీమునిపట్నం, చోడవరం, ఎలమంచిలి, నర్సీపట్నం, పాడేరు, విశాఖపట్నం, అనకాపల్లి, అరకు, చింతలపల్లి, కోట ఊరట్ల, మాడుగుల, పాయకరావుపేట, నక్కపల్లి, పశ్చిమ గోదావరి, భీమవరం, చింతలపూడి, గోపులాపురం, కోవూరు, నర్సాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకువీడు, భీమడోలు, ఏలూరు, పెనుకొండ, కొక్కునూరు, విజయవాడ, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విసన్నపేట, మైలవరం, పామూరు, మువ్వ, బంటుమిల్లి, కంచికచర్ల, కృష్ణా, నర్సారావుపేట, తెనాలి, గుంటూరు, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లి, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, చిలకలూరుపేట, దుగ్గిరాల, నాగారం, పెదకూరుపాడు, పిడుగురాళ్ళ, రాజుపాలెం, గుంటూరు, ధర్మవరం, పెనుకొండ, అనునాదపూర్, అదేవిధంగా గుత్తి, గుంటకల్లు, హిందూపురం, కదిరి, కళ్యాణదుర్గం, కంబదూర్, కనికెల్, కొత్త చెరువు, మడకశిర, రాయదుర్గం, సింగనమల, తాడిపత్రి, ఉరవకొండ, అనంతరం, ముదిగుబ్బ, చిత్తూరు, మదనపల్లి, బంగారుపాలెం, చంద్రగిరి, విజయనగరం, బొబ్బిలి, గజపతి నగరం, పార్వతీపురం, సాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, చీపురుపల్లి, కొత్తవలస, కురుపాం, నెల్లిమర్ల, తెర్లాం వద్ద బాడంగి, విజయనగరం, తూర్పుగోదావరి, ఆలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురం, రంపచోడవరం, రాయవరం, రాజోల్, అడ్డతీగల, ముమ్మిడివరం, పిఠాపురం, ప్రత్తిపాడు, తుని, జగ్గంపేట, కోరుకొండ, అనపర్తి, చింతూరు, కందుకూరు, మార్కాపురం, అద్దంకి, ఒంగోలు, మార్టూరు, ఎర్రగొండపాలెం, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కంభం, Chirala, Ongole, Prakasam, Gudur, Kavali, Nellore, Atmakur, Kovur, Udayagiri, Sullurpeta, Buchireddypalem, Venkatagiri, Vinjamuru, Palakollu, Naidupeta, Rapur, Indukurpet, Vakadu, Nellore, Adoni, Nandyal, Allagadda, Aluru, Atmakur, Banaganapalli, Dhone, Gudur, Kovelakuntla, Kurnool, Nandikotkur, Pattikonda, Emmiganur, Srisailam, Kurnool, Jammalamadugu, Rajampet, Badvel, Kadapa, Kamalapuram, Lakkireddipalle, Muddanur, Proddatur, Pulivendula, railway Koduru, Rayachoti, Siddhottam, Mydukur, Kadapa, Kuppam, Nagari, Pakala, Punganur, Satyavedu, Kalahasti, Thamballapalle, Thottambedu, Vayalpadu, Palamaner, Puttur, Chittoor, ఇబ్రహీంపట్నంకి సంబంధించి బిల్లులు అయితే ఒకటో తేదీన అయితే జమ కానున్నాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.